ఇది స్పెషలా ఏమన్నా?
స్పెషలే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు స్మూతీ చేసుకుందామండి. ఫ్రూట్స్ తోటి ప్రోటీన్ జ్యూస్ చేసుకుందాం.
ఓహో, ప్రోటీన్.
ఎంత మంచి ప్రోటీన్ అంటే ఈ ఒక గ్లాస్ తాగినామంటలే మధ్యాహ్నం వరకు ఆకలే కాదు, అంత మంచి ప్రోటీన్ ప్రోటీన్ జ్యూస్, అంత మంచి ప్రోటీన్ జ్యూస్.
ఆ. <laughs> ఆకలి కదా. ఏమేమి ఉన్నాయి? ఏమేమి ఉన్నాయి?
ఇక అటుకులు అండి, అటుకుల ప్లేస్లో ఓట్స్ కూడా వేసుకోవచ్చు మీరు.
ఆ, ఓకే.
నేను అటుకులు వేసుకుంటున్నా.
ఆ,
ఇక నాలుగైదు డేట్స్, ఇవి ఖజూరాలు, ఒక ఇది అక్రోటు.
ఉమ్, ఓకే. ఉమ్,
ఈ బాదాంలు ఏం చేసిన అంటే వేడి నీళ్ళలో వేయంగానే పొట్టు వచ్చేసింది. ఇది ఒక ఐదారు బాదాంలు వేడి నీళ్ళలో వేస్తే ఇంబడే పొట్టు వచ్చేస్తుంది.
ఓకే. రైట్.
కొంచెం పిస్తా,
పిస్తా. ఆ,
పిస్తా, ఒక పిడికెడు కాజు, ఒక బనానా, ఒక యాపిల్, ఒక జాంపండు, సగం వేద్దాం జాంపండు.
ఆ, ఆ, ఆ. జాంకాయ. ఓకే, రైట్.
ఇక ఒక కప్పు అటుకులు వేసుకుందామండి.
ఓహో, జార్లా. రైట్, ఓకే.
ఒక కప్పు అటుకులు.
ఆ,
పిల్లలకు స్కూల్కి పోయేటప్పుడు పిల్లలకు స్కూల్కి పోయేటప్పుడు పొద్దునపూట హడావిడిగా టిఫిన్లు సరిగా తినరు కదా.
ఆ, ఆహా.
తినకున్నప్పుడు ఈ ఒక గ్లాసు ఇట్లాంటి ప్రోటీన్ జ్యూస్ ఇచ్చి పంపిరనుకో, హెల్తీగా ఉంటారు పిల్లలు.
అబ్బా.
ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది మంచిగా, చాలా బాగుంటుంది.
ఓకే.
పిల్లలకు సాయంత్రం రాగానే ఇవ్వచ్చు, పొద్దున కూడా ఇవ్వచ్చు.
ఉమ్,
ఇదండి, ఇది అక్రోట్ వేద్దాము.
ఉమ్,
ఒక రెండు అక్రోట్లు, బాదాంలు, పిస్తా,
ఉమ్, ఉమ్.
ఇది కాజు, ఇవన్నీ పొడి చేసుకుందాం.
కాజు. డేట్స్.
డేట్స్ ఒక ఐదు తీయగా ఎక్కువ కావాలంటే వేసుకోండి.
డేట్స్. ఉమ్.
షుగర్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి. ఇది డేట్స్ షుగర్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి.
ఓకే, డేట్స్. ఆ, ఓకే.
ఈ పొడి చేసుకున్నాక పండు కోసేసుకోండి.
రైట్.
ఫస్ట్ పౌడర్ చేసి ఇదండి అరటి పండు వేద్దాం.
బనానా. ఓకే.
ఒక అరటి పండు వేసుకుందాం.
ఉమ్.
మేమిద్దరమే కదా, రెండు గ్లాసులు అయ్యేటట్టు చూస్తున్నాం. యాపిల్
ఓకే.
యాపిల్ ఇత్తనాలు తీసేయాలి. ఇత్తనాలు చాలా డేంజర్.
ఆ, ఆ.
ఇత్తనాలు ఇత్తనాలు యాపిల్ ఎంత మంచిదో ఇత్తనాలు కూడా అంత డేంజర్.
<laughs> ఆ.
ఇదండి, అసలు ఇత్తనాలు దీన్ని రాకుండా జాగ్రత్త పడండి. పిల్లలకు వేస్తాం కదా, ఏమవుతుంది కదా అని అనుకుంటాం కానీ ఇత్తనాలు చాలా డేంజర్.
ఉమ్.
యాపిల్ ఇత్తనాలు ఇది వేసేసినాక ఒక జామ పండు కోసేసుకుందాం.
ఓకే.
ఇది పౌడరు జర క్రంచి క్రంచి వేసుకోవాలి, చేసుకోవాలి.
అచ్చా, బాగుంటుంది.
నోటికి మంచిగా తగులుతుంటాయి జర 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 అంటే.
ఉమ్.
సగం జామ పండు వేసుకుందాం, పెద్దగా ఉంది కదా.
సగం. ఆ.
కడిగిన మంచిగా కడిగే అబ్బాయి ఎర్రగా ఉంది చూడు జామ పండు.
ఓకే. సూపర్. ఆ.
ఇది సగం జామ పండు వేసుకుందాం.
రైట్. ఉమ్.
వేసుకొని కొన్ని పాలు పోసుకొని, ఒక గ్లాస్ పాలు పోసి,
ఉమ్. ఉమ్.
ఇదండి ఒక గ్లాస్ పాలు పోసేసుకుందాం.
రైట్.
ఇక చక్కెర గిక్కెర ఏం అవసరం లేదు, అవసరం లేదు.
అచ్చా, షుగర్ అవసరం లేదు.
డేట్స్ వేసినాం కదా, మూత పెడదాం.
ఓకే. ఆహా. ఆ.
మూత పెట్టి ఇదండి ఎంత మంచిగా అయింది.
ఓహో!
ఇప్పుడు చిక్కగా అయితే కొన్ని పాలు కలుపుకోవచ్చు, మనం యాడ్ చేసుకోవచ్చు పాలు కలుపు.
యాడ్ చేసుకోవచ్చా?
ఇదండి కొంచెం చిక్కగా అయింది, చాలా చిక్కగా అయింది.
ఓహో! ఆ!
కొన్ని పాలు పోద్దాం, సగం గ్లాస్ పాలు పోద్దాం.
రైట్. ఓకే.
పిల్లలకు పొద్దున స్కూల్ పోయేటప్పుడు ఇవ్వాలి, చాలా హెల్దీ అండి, చాలా హెల్దీ అంటే హెల్దీ.
హ్మ్. ఓకే.
ఇలా పోసుకుందాం ప్రోటీన్ జ్యూస్ గ్లాస్లో పోసుకొని మనకి ఇంకా లిక్విడ్ ఇంకా చిక్కగా కావాలంటే కూడా పోసుకోవచ్చు.
గ్లాస్‌లో రైట్.
ఇది ఇది ఒక గ్లాస్ ఇంత చిక్కగా తాగినామనుకో ఇంకా అయిపోయింది.
ఆ!
అసలు మధ్యాహ్నం వరకు నా బ్రేక్ఫాస్ట్ అవసరమే లేదు మనకు.
హ్మ్.
ఇలా పోసుకొని తాగుదాం. ఇది తాగినాక తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం మేమైతే. పొద్దున ఇది తాగుతాము, తాగినాక మధ్యాహ్నం అట్లా తింటాం ఒకటేసారి.
ఓకే. ఆ!
ఎప్పుడన్నా ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ చేస్తాం, ఒక్కొక్కసారి ఇది తాగుతాం.
ఓకే. ఓకే. ఓకే.
తాగి చూసి చెప్తా అండి. ఇట్లా అటుకులు అటుకులన్నా ఓట్స్ అన్న వేసుకుని మీ ఇష్టం.
హ్మ్.
నేను అటుకులు ఉన్నాయి నాకు అవైలబుల్, అటుకులు వేసుకున్నా.
అచ్చా!
అటుకులు కూడా చాలా మంచిది కదా, Protein juice.
ఏం జ్యూస్ ఇది? Protein juice. Okay.
పిల్లలకు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేయకుండా హడావుడిగా కొంచెం తిని కొంచెం తినకుండా వెళ్ళిపోతారు కదా, ఇట్లా ఒక్క గ్లాస్ ఇచ్చి పంపండి, ఎంత ఇష్టంగా తాగుతారో.
హ్మ్. స్కూల్.
ఇలా డేట్స్ గిట్ట ఉంటాయి కదా, మంచిగా తీయగా ఉంటుంది, మంచిగా చేసియండి.
ఆ! ఆ! ఆ!
మధ్యాహ్నం వరకు ఆకలే కాదు, మంచిగా హెల్త్కి హెల్తీ, ప్రోటీన్ కూడా పిల్లలకు ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
అబ్బా! హ్మ్. హ్మ్.
తాగి చూసి చెప్తాను.
ఓకే. ఎట్లుంది? అదిరిపోయిందా?
అద్రుస్ ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్.
అబ్బా! ఆ!
బ్రేక్ఫాస్ట్లో కూడా ఎప్పుడైనా చేసుకుని తినండి, చేసుకొని తాగి కామెంట్ పెట్టండి ఎట్లుందో.
హ్మ్.
లైక్ చేయండి. బాయ్.